ఈ పామున్న టీ షర్ట్ ఎందుకు వాడుతున్నారు?
నచ్చింది, బాగుంది కాబట్టి తీసుకున్నా.
కుక్క పిల్లు అన్న తీసుకోవచ్చుగా.
అప్పుడు లేకుండా ఇదే ఉంది కాబట్టి ఇదే తీసుకున్నా.
మీకు రాత్రిపూట దయ్యం కళ్ళు వస్తే ఏం చేస్తారు?
భయంకర్లు వస్తే ఏం చేయదు, కొంచెం కంటిన్యూ అవుతా.
కంటిన్యూ కంటిన్యూ చేయడం కదా ఇంట్లో.
చూస్ కళలు వస్తే నా కళలనే ఉంటా,
దయ్యం కాల భయం వేస్తుంది, ఏం చేస్తారు?
భయం వస్తే లేస్తా.
సరే, ఇంట్లో ఎవరు లేనప్పుడు భయం భయంగా ఉంటే ఏం చేస్తారు?
ఏం చేస్తాయి, లేస్తా కదా, లేస్తా, నీళ్ళు తాగుతా.
లీలా భయ దయ్యం సినిమా వస్తే లేచి నీళ్ళు తాగాల?
తాగబడితే భయం పడ్డా
ఎప్పుడైనా మందు తాగారా?
మొన్న తాగి
అబ్బాయిలు ఎక్కువగా మందు తాగడం కారణం ఏంటి?
ఎంజాయ్.
మరి అమ్మాయిలు కూడా ఎంజాయ్ చేయొచ్చుగా. ఈ రోజు అమ్మాయి ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా తాగుతున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్?
తాగని తాగని వాళ్ళ ఇష్టం వాళ్ళు, ఎవరి ఇష్టం వాళ్ళు.
తాగని అంటే తాగే అమ్మాయి మంచోళ్ళ, తాగని అమ్మాయిలు మంచోళ్ళ?
తాగనమ్మా లేదు.
తాగని అమ్మాయిలు. ఏ తాగే అమ్మాయిలు జస్ట్ చిల్ ఎంజాయ్ కోసమేమో
అవును ఎంజాయ్, వాళ్ళు కూడా బాగానే ఉంటారు,
బాగానే ఉంటుంది కదా. మంచోళ్ళు ఎందుకు కాదన్నారు తాగని అమ్మాయిలు?
మంచిగానే వాళ్ళు కూడా మంచోళ్ళు అయితే కాదనిలే నేను. మేము వాళ్ళు కూడా మంచోళ్ళు, వీళ్ళు కూడా మంచోళ్ళు, వాళ్ళ ఇష్టం వాళ్ళు, వీళ్ళ ఇష్టం.
ఎస్ఆర్ సరే, ఇలా SR Nagar లో కపుల్స్ అందరిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది, మనకు కూడా ఒకళ్ళు ఉంటే మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కపుల్స్, అనిపిస్తుంది అమ్మాయి అంత బాగుంది, అబ్బాయి ఎలా ఉన్నాడు, అలా ఏమనిపిస్తుంది? అమ్మాయి వాడికి ఎలా పడింది అనిపిస్తుంది? ఒక మంచి అమ్మాయి ఎదవకు పడితే మీకేమనిపిస్తుంది?
ఎలా పడ్డా అనిపిస్తుంది,
మీ ఫ్రెండే ఎదవా?
వానికే పడ్డే మనకెందుకు పడతలేదు అనిపిస్తుంది.
కాన్ఫిడెన్సా? ఓవర్ కాన్ఫిడెన్సా?
ఎవరికి అనిపిస్తుంది పడలేదు
వాడే ఒక ఆడదాన్ని పడేసా నేను పడేలేనా? పడేయమంటే అరటికే తొక్కేసి పడేస్తారా?
లేదు.
పడేసి జస్ట్ మీరు ఇలాగా పట్టుకొని హెల్ప్ చేస్తారా?
చేస్తా, అరటి పండు వాడేస్తే హెల్ప్ చేస్తా, పట్టుకుంటా.
సరే, అమ్మాయిల్లో ఫస్ట్ గమనించేది ఏంటి మీరు? Hair, eyes.
Ice
Eyes. అమ్మాయి గుడ్డిది,
ఐస్ ఉంటే చూస్తా, ఐస్ లేకపోతే ఐస్ ఎందుకు చూస్తా?
అమ్మాయి గుడ్డిది అయ్యా, అమ్మాయి గుడ్డిది, ఏం గమనిస్తావు?
ఏం చూస్తా, రోడ్ దాటించాలని చూస్తా,
రోడ్డు దాటిస్తావో నువ్వు ఆ దారిలో వేరే దారిలో తీసుకెళ్ళిపోతావు, కళ్ళు తెలియవని
వేరే దారులు ఎందుకు తీసుకోపోతా, హెల్ప్ చేస్తాం. రోడ్ ఒకవేళ రోడ్ క్రాసింగ్ ఉంటే రోడ్
హెల్ప్ చేస్తావు. అమ్మాయి రోడ్డు క్రాసింగ్ కాదు, ఆడ పల్లీలు అమ్ముకుంటుంది.
బాగుంది. ఆమె పల్లెలు అమ్ముతున్నా నాకు అర్థం కాదు, ఉద్యోగం
అమ్మాయి ఉద్యోగం అది, పల్లీలు అమ్ముకుంటుంది. చెప్పు,
ఆడ కూర్చుంటాయి ఇక పల్లెలు దగ్గర కూర్చుంటా.
పల్లీల దగ్గర కనిపించదు కదా అని అన్ని తినేస్తా కూర్చున్నాడా? Thank you, thank you so much. కళ్ళు లేని ఆడదానికి సాయం చేద్దాం అనుకున్నారు.